July month current affairs అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన ముఖ్యమైనటువంటి బిట్స్ అయితే చూద్దామండి. సో వీడియోలోకి వెళ్తే ఫుట్బాల్ ఫర్ స్కూల్స్ కార్యక్రమాన్ని ఏ సంస్థతో కలిసి నిర్వహిస్తుంది అని చెప్పి ఇచ్చారు. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే UNESCO. Football for schools football for schools అంటే ఏంటి అంటే ఆ కార్యక్రమాన్ని ఫిఫా అనేది ఏ సంస్థ నిర్వహిస్తుంది? ఫిఫా సంస్థ నిర్వహిస్తుంది అనమాట. ఫుట్బాల్ ఫర్ స్కూల్స్ అనేది అది ఏ సంస్థతో నిర్వహిస్తుంది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి యునెస్కో అండి. ఐక్యరాజ్య సమితి విద్యా విద్యా అభివృద్ధి శాఖ దానికి సంబంధించింది యునెస్కో అనేది. సో యునెస్కో అనేది యునెస్కో సంస్థతో నిర్వహిస్తుంది. దాని ఫుల్ డీటెయిల్స్లోకి చూస్తే, సో ఆర్గనైజేషన్ యునెస్కో అంటే ఆర్గనైజేషన్ సహకారంతో ఫిఫా నిర్వహిస్తుంది. ఇది దాదాపు ఏడు వందల మిలియన్ల మంది పిల్లలకి విద్య అభివృద్ధి మరియు సాధికారతను కల్పించడానికి సహాయపడుతుంది. ఏది? యునెస్కో అనేది ఏడు వందల మంది మిలియన్ల మందికి పిల్లలకి విద్యా అభివృద్ధికి సంబంధించి సాధికారత కల్పించడంలో సహాయపడుతుంది. అలాగే భారతదేశంలో ఇది ఫుట్బాల్ ఫెడరేషన్కి సంబంధించి Sports Authority of India Sports Authority of India పాఠశాల విద్య మరియు అక్షరాస్యత విభాగం ద్వారా మనకి నడుస్తుంది. సో ఫుల్ డీటెయిల్స్ ఇక్కడ ఇస్తున్నానండి. నేను చెప్పింది మీకు అర్థం కా అర్థమవుతుందని మళ్ళీ ఇక్కడ మ్యాటర్తో సహా ఇస్తున్నాను, క్లి క్లియర్గా చూడండి. బిట్టు, సముద్ర సహకారాన్ని పెంపొందించడానికి ఏ దేశాల సమూహం ఆర్ట్సీ అబ్జర్వర్ మిషన్ ప్రారంభించింది అని చెప్పి ఇచ్చారు. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే క్వాడ్ అండి, క్యూఏడి క్వాడ్. క్వాడ్ ఏం చేస్తుంది అంటే దేశ వివిధ దేశాల మధ్య సముద్ర సహకారాన్ని బలోపేతం చేయడానికి అలాగే వారి మొట్టమొదటి ఆర్ట్సీ అబ్జర్వేషన్ మిషన్ అయితే ప్రారంభించింది. సో క్వాడ్లో ఇప్పుడు ఏ దేశాలు ఉన్నాయి అంటే భారతదేశం, జపాన్, యునైటెడ్ స్టేట్స్ మరియు ఆస్ట్రేలియా కోస్ట్ గార్డులు అయితే ఉన్నాయి. నెక్స్ట్ బిట్, జూన్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి గాను ఆర్థిక స్థిరత్వ నివేదికను విడుదల చేసిన సంస్థ ఏది? జూన్ రెండు వేల ఇరవై ఐదుకి సంస్థ ఆర్థిక నివేదిక విడుదల చేసిన సంస్థ ఏది అని చెప్పి అడిగారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఆర్బీఐ అండి, భారతీయ రిజర్వ్ బ్యాంకు. దీని గురించి చూసినట్లయితే ఇటీవల రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది జూన్ రెండు వేల ఇరవై ఐదుకి గాను ఆర్థిక ఆర్థిక స్థిరత్వ నివేదికను అయితే విడుదల చేసింది. ఈ ఆర్థిక స్థిరత్వ నివేదిక అనేది ప్రతి సంవత్సరం రెండు సార్లు అయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే విడుదల చేస్తుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఆర్బీఐ ఆర్థిక స్థిరత్వ నివేదిక ప్రతి ఇయర్ కూడా రెండు సార్లు అయితే విడుదల చేస్తుంది. ఇండియా ఎనర్జీ స్టాక్ ఏ మంత్రిత్వ శాఖ యొక్క చొరవ అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి విద్యుత్ మంత్రిత్వ శాఖ అండి. విద్యుత్ మంత్రిత్వ శాఖ ఏం చేస్తుంది అంటే ఇండియా ఎనర్జీ స్టాక్కి సంబంధించి విద్యుత్ రంగం అంతటా నిర్వహణ మరియు ఆవిష్కరణలు, విద్యుత్ రంగం అంతటా నిర్వహణ ఆవిష్కరణల కోసం సురక్షితమైనటువంటి ప్రామాణికమైనటువంటి బహిరంగ వ్యవస్థను రూపొందించడానికి, డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని రూపొందించడానికి, వినియోగదారులకు ఆస్తులు మరియు లావాదేవీలకి ప్రత్యేకమైన గుర్తింపు సంఖ్యలను ఇస్తుందన్నమాట ఈ ఇండియా ఎనర్జీ స్టాక్ అనేది, గుర్తుపెట్టుకోండి.
హుయా Hurun Global Unicorn Index two twenty twenty five లో భారతదేశం యొక్క ర్యాంక్ ఎంత? ఆన్సర్ వచ్చేసరికి మూడోదండి. హురూన్ గ్లోబల్ యూనికార్న్ ఇండెక్స్ ఇదేం చేస్తుంది అంటే రికార్డు స్థాయిలో ఉన్నటువంటి పదిహేను వందల ఇరవై మూడు యూనికార్న్లను నివేదించింది. అది ఇది ప్రైవేట్గా నిర్వహించబడుతున్నటువంటి స్టార్టప్ కంపెనీలను, అలాగే డాలర్ వన్ బిలియన్ల కంటే ఎక్కువ విలువైనవి ఇవి. సో ఇది గత సంవత్సరంతో పోలిస్తే డెబ్బై యూనికార్న్ల పెరుగుదలను అయితే సూచిస్తుందన్నమాట. సో అది ఇక్కడే మీకు అర్థమవుతుంది Hurun Global Unicorn Unicorn Index అనేది మనకి ఎన్ని నివేదించింది అనేది కింద ఇచ్చిన దాంట్లో క్లియర్గా చెప్పాను చూడండి. భారతదేశంలో మొట్టమొదటి చెక్క గురు చెక్క గురుద్వారా ద్వారా శ్రీనానక్ నివాస్ అనేది ఎక్కడ స్థాపించబడింది? ఇక్కడ చూడండి, భారతదేశంలో మొట్టమొదటి చెక్క అనేది గురుద్వా గురుద్వారా శ్రీ నానక్ నివాస్ అనేది ఎక్కడ స్థాపించబడింది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఫజిల్కా పంజాబ్. ఫజిల్కా పంజాబ్లో అయితే నిర్వహించారండి ఇది. ఇటీవల భారతదేశంలో మొట్టమొదటి చెక్క గురుద్వారా శ్రీ నానక్ నివాస్ అనేది పంజాబ్లో ఫాజిల్కాలో పోలీస్ లైన్ల లోపల నిర్మించబడింది. గురుద్వారా ఫిన్లాండ్ నుంచి దిగుమతి చేసుకున్నటువంటి దేవదారు కలపను తయారు చేశారు. దీనివల్ల చిమటలు, సూర్యరశ్మి మరియు వర్షానికి బలం మరియు నిరోధకతనైతే ప్రసిద్ధి చెందింది. సెంట్రల్ అడాప్షన్ రీసోర్స్ అథారిటీ ఏ మంత్రిత్వ శాఖకు చెందినటువంటి చట్టబద్ధమైన సంస్థ చట్టబద్ధమైన సంస్థ అని చెప్పి ఇచ్చారు. So Central Adoption Resource Authority అనేది మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖకు సంబంధించిన సంస్థ అండి. దీని దీని దీనికి సంబంధించి దత్తత తీసుకునేటువంటి తల్లిదండ్రులకి దత్తత ఉత్తర్వులు హార్డ్ కాపీలు అవసరం లేదు అని అలాగే సెంట్రల్ అడాప్షన్ రీసోర్స్ అథారిటీ ఇటీవల స్పష్టం చేసింది. దీని అంటే ఉత్తర్వులు కానీ ఎటువంటి ఉత్తర్వులు కానీ దత్తత ఉత్తర్వులు కానీ అలాగే హార్డ్ కాపీలు అవసరం లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. ద్వారా పొంద పంపినటువంటి డిజిటల్ సర్టిఫైడ్ కాపీలు ఉంటే చట్టబద్ధంగా చెల్లుబాటు అవుతాయి అని చెప్పి చెప్పడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో ప్రస్తావించబడిన మయోజెనిస్ అంటే ఏంటి అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చరికి కండరాల ఫైబర్స్ నిర్మాణము మరియు అభివృద్ధి. మయోజెనిస్ అంటే కండరాల ఫైబర్స్ నిర్మాణము మరియు అభివృద్ధి. దీని గురించి కెప్టెన్ శుభాంశు శుక్లా ఇటీవల అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం అయినటువంటి అంతరిక్ష కేంద్రంలో ఈ మయోజెనిస్ ప్రయోగాలను అయితే ప్రారంభించారు. ఇవి అంతరిక్ష పరిశోధనలో భారతదేశం యొక్క పురోగతిని చూపిస్తుంది. అలాగే మయోజెనిస్ అనేది కండరాల ఫైబర్లను ఏర్పరిచేటువంటి ప్రక్రియ. ఇది అస్థిపంజర కండరాల కణజాలాన్ని నిర్వహించడానికి ఒక ముఖ్యమైనటువంటి ప్రక్రియ అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఏదేమైనా మయోజెనిస్ అంటే కండరాల ఫైబర్స్ నిర్మాణము అని మరియు దాని యొక్క అభివృద్ధి అని చెప్పవచ్చు. ఎవరికైనా యూజ్ అవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.